అందరికీ నమస్కారం అండి. Healthy Heaven కి స్వాగతం. మీ ముందుకు రెగ్యులర్ గా healthier version of items, eco friendly items ఎన్నో తీసుకొస్తున్నాను కదా. ఈ రోజు మీ ముందుకు నేను ఎప్పుడు ఇలాంటి ఐటమ్స్ తీసుకురాలేదండి. మా దగ్గర అయితే డిఫరెంట్ టైప్ ఆఫ్ సీడ్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొచ్చేసి ఎన్నో పోషక విలువలు ఉన్న పంప్కిన్ సీడ్స్. ఇదిగోండి, మన దగ్గర ఏంటి అంటే first grade of pumpkin seeds అనేవి అవైలబుల్ గా ఉన్నాయండి. మంచి గ్రేడ్ ఆఫ్ సీడ్స్ 100 గ్రామ్స్ నుంచి అవైలబుల్ గా ఉన్నాయి. 100 గ్రామ్స్ ప్యాక్స్ కూడా ఇచ్చేస్తామండి. ఈ చిన్న పంప్కిన్ సీడ్స్ లో మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇవేంటి అంటే మనకు వీటిని ఏమంటారంటే తెలుగులో గుమ్మడికాయ గింజలు అండి. యాక్చువల్గా గుమ్మడికాయలో ఉండే గింజలు అనమాట. ఇందులో మంచి ఐరన్, జింక్, మెగ్నీషియం ఇలా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది తీసుకోవడం వల్ల మన డైటరీ ఫైబర్ కూడా ఇంప్రూవ్ అయిపోతుంది. అంతేకాకుండా యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉన్నాయి. అంతేకాదండి, మనకి ఎంతో ఇంపార్టెంట్ అయిన మన ఏంటి అంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయండి. ఎలాంటి చిన్న చిన్న హెల్త్ డిసీజెస్ నుంచి కూడా ఇది కాపాడేస్తుంది. కాబట్టి మన హెల్త్ లో ఖచ్చితంగా మన డైట్ లో డైలీ డైట్ లో ఒక ఇలా కొన్ని అయినా ఇలా యూజ్ చేసేయండి. మన హెల్త్ కి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇదేంటి అంటే షుగర్ ని కంట్రోల్, షుగర్ లెవెల్స్ ని కంట్రోల్ చేస్తుంది. ఎందుకంటే మెగ్నీషియం ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇంకా ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుందండి. కాబట్టి మన డైజెషన్ ని కూడా ఇంప్రూవ్ చేసేస్తుంది. డైలీ ఒక స్పూన్, నాకు తెలిసి అన్ని టైప్ ఆఫ్ సీడ్స్ కలిపేసి ఒక గుప్పెడు తీసేసుకుంటే మన డైటరీ ఫైబర్ ఇంప్రూవ్ అవుతుంది. అన్నిటి కూడా చాలా హెల్ప్ అవుతుందండి. ఈ పంప్కిన్ సీడ్స్ లో మాత్రం చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. కాబట్టి మీ పిల్లలకైనా సరే మీరైనా సరే జస్ట్ ఒక స్పూన్ ఆఫ్ పంప్కిన్ సీడ్స్ అయినా డైలీ తీసేసుకోండి. ఇలా డైరెక్ట్ గా తీసుకోలేకపోతే లైట్ గా సాటే చేసేసి లైట్ గా కొంచెం నెయ్యి, ఒక చిన్న పించ్ ఆఫ్ నెయ్యి యాడ్ చేసేసి కొంచెం సాల్ట్, పెప్పర్ యాడ్ చేసి ఇవ్వండి. లేదంటే ఉప్పు కారం యాడ్ చేసి ఇవ్వండి. జస్ట్ ఒక స్నాకింగ్ ఆప్షన్ లాగా కూడా మీకు పనికొస్తుందండి. ఇది తీసుకోవడం వల్ల మనకు ఎక్కువ ఫుడ్ తీసుకోవాలనిపించదు. దానివల్ల కూడా ఇది డైట్ లో బాగా పనిచేస్తుంది. ఇది మన కడుపుకి ఏంటి అంటే ఫుల్లింగ్ గా అనిపిస్తుంది. కాబట్టి మనం హ్యాపీగా దీన్ని ఒక స్పూన్ తీసేసుకున్నాం అనుకోండి ఈవినింగ్ స్నాక్ కింద, హ్యాపీగా మన డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా మన హెల్త్ బెనిఫిట్స్ కూడా ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఇలాంటి ఎన్నో ప్రోడక్ట్స్ మా దగ్గర అవైలబుల్ గా ఉన్నాయని, అన్ని first grades of seeds available గా ఉన్నాయి. ఇవేవి కావాలనుకున్న స్టోర్ ని విజిట్ చేయండి, లేదంటే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ ని కాంటాక్ట్ చేసేయండి. ఇలాంటి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ గురించి, ఎన్నో విషయాల గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you.